ఎక్కడైనా దూర ప్రాంతాలకు వెళ్ళి మనం ఎక్కడైనా హోటల్స్లో అది రూములు తీసుకున్నప్పుడు ఏదైనా పెద్ద పెద్ద రిసార్ట్స్కి వెళ్ళినా అక్కడ ఖచ్చితంగా మన అడ్రస్ ప్రూఫ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే అది ఒక్కొక్కసారి దుర్వినియోగం అవుతుంది అనేది, ఎందుకంటే మనం ఒక ఆధార్ జిరాక్స్ ఇచ్చేస్తాం వాళ్ళకి, తర్వాత దాన్ని వాళ్ళు వేరే రకంగా ఉపయోగిస్తున్నారు అనేది. ఇటువంటి వాటికి చెక్ పడబోతోంది. దీనికి సంబంధించి కేంద్రం ఒక సరైన నిర్ణయం తీసుకోబోతోంది. యాప్ ఆధారిత తనిఖీలు UIDAI ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఏదైనా హోటల్లో గది అద్దెకు తీసుకోవాలన్నా, రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఆస్తుల నమోదుకైనా ఆధార్ జిరాక్సులు సమర్పించాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఈ అవసరం రాకపోతుంది. రాబోయే కొద్ది వారాల్లో UIDAI అంటే Unique Identification Authority of India ఒక మొబైల్ యాప్ తీసుకురాబోతుంది. దీని ద్వారా వినియోగదారులు పూర్తి స్థాయి లేదా మాస్క్డ్ ఆధార్ని QR code ద్వారా కావాల్సిన సంస్థలతో పంచుకోవచ్చు అనే సమాచారం. ఆధార్ జిరాక్సులను కొందరు దుర్వినియోగం చేస్తున్న పరిస్థితుల్లో QR code పద్ధతి వల్ల నియంత్రణ ఏర్పడుతుంది. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో నకిలీ పత్రాలను పెట్టకుండా ఈ వ్యవస్థ ఉపకరిస్తుంది కూడా. రైళ్లలో గుర్తింపు తనిఖీలకు QR code పద్ధతి పనిచేస్తుంది అనేది తాజాగా ఒక ఇంగ్లీష్ మ్యాగజైన్ సైతం రాసింది. ఏది ఏమైనా నవంబర్ కల్లా ఈ ఆధార్ అప్డేట్ అయితే ప్రాసెస్ జరిగిపోవాలట. ప్రజలు తమ చిరునామా, ఫోన్ నెంబర్, పేరు, పుట్టిన తేదీ ఇంటి నుంచి మార్చుకునేందుకు కూడా ఒక ప్రోటోకాల్ నవంబర్లో UIDAI తీసుకురానుంది. అప్పటి వేలిముద్రలు, ఐరిష్ అలాగే స్కాన్ కోసమే ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్లాల్సి వస్తుంది. ఫోర్జింగ్ నివారించడంతో పాటు ఆధార్ ప్రక్రియను వేగవంతం చేయడం, పేపర్ పని తగ్గించడం దీని ముఖ్య ఉద్దేశం. జనన ధృవీకరణ పత్రం, driving licence, passport, PAN card, PDS అలాగే MNREGA వంటి రికార్డుల నుంచి నేరుగా డేటాను UIDAI తీసుకుంటుంది. విద్యుత్ బిల్లు డేటాబేస్ను అనుసంధానం చేయడం ద్వారా చిరునామా తనిఖీలను సరళతరం చేయాలని కూడా భావిస్తుంది. ఏది ఏమైనా ఇటువంటి అందుబాటులోకి వస్తే చాలా ఉపయోగం, ప్రయోజనం, పైగా అక్రమాలకు అడ్డుకట్టపడే అవకాశం కూడా ఉంటుంది.